హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ sheer khurma recipe అండి. రాబోయేది రంజాన్ ఫెస్టివల్ కాబట్టి ఈ రెసిపీ అందరికీ చేయడం రాదు కాబట్టి అచ్చం మన ముస్లిం ఫ్రెండ్ చేసుకున్నట్టుగానే నేను అదే మాదిరిగా sheer khurma రెసిపీని అయితే చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ subscribers అయితే వచ్చారండి. ఫైవ్ హండ్రెడ్ subscribers వచ్చినందుకు అదేవిధంగా రంజాన్ సందర్భంగా నేను ఈ రెసిపీని చూపిస్తున్నాను. మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ subscribers రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతవరకు తీసుకొచ్చినందుకు అందరికీ thank you very much. అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ subscribers వస్తే సరిపోదండి, నాకు ఇంకా చాలా ఎలిజిబిలిటీస్ అయితే కావాలి. అవన్నీ రావాలి అంటే మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. నా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోస్ని అయితే ఎండ్ వరకు చూడండి, ఇంకొంచెం ఛానల్ని ముందు వరకు తీసుకెళ్ళండి. అయితే ఈరోజు sheer khurma recipe ఎలా చేయాలో చూద్దాం. మనం ఈరోజు చేసుకోవాలి sweet అనుకుంటే ముందు రోజు నైటే మనము డ్రై ఫ్రూట్స్ని అయితే నానబెట్టుకోవాలి. అంత టైం లేదనుకుంటే టూ అవర్స్ ముందు ఇలా వేడి వాటర్లో వేసి నానబెట్టుకోండి. నేనైతే ఒక టూ అవర్స్ ముందు ఇలా వేడి వాటర్లో నానబెట్టుకుంటున్నాను. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ బాదం, కాజు, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా ఉంటే వాటర్ మెలన్ సీడ్స్, ఇవన్నీ అయితే నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఇలా ఎండు ఖర్జూరాలు కూడా నేను రెండైతే నానబెట్టుకున్నానండి. డ్రై డేట్స్ అన్నమాట ఇవి. వాటిని కూడా వేడి వాటర్లో నానబెట్టుకున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత మంచిగా నానిపోయాయి. వేడి వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా నానిపోయాయి. తర్వాత వీటిని బాదంలకి పిస్తాలకి ఉన్న తోలునైతే తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా డేట్స్కి కూడా లోపల ఉన్న గింజల్ని తీసేసి అన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షీర్ కుర్మాకి కావాల్సిన semiya ఇలా రోస్టెడ్గా ఉన్న సన్న semiya ని అయితే యూస్ చేయాలండి. మనం రెగ్యులర్గా యూస్ చేసే semiya అయితే బాగుండదు. ఇలా సన్నగా ఉన్న semiya ని తీసుకోండి. ఇలా నేను రోస్టెడ్గా ఉన్న semiya ని అయితే తీసుకుంటున్నాను. నేను ఫిఫ్టీ గ్రామ్స్ semiya ని అయితే తీసుకున్నాను. దీనికి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి కొద్దిగా కరిగిపోయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ నెయ్యిలోకి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఇలా కలుపుకుంటూ మంచిగా వేయించుకోండి. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఈ షీర్ కుర్మాకి డ్రై ఫ్రూట్స్ ఎంత వేసుకుంటే అంత మంచి టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత కొన్ని నేను కిస్మిస్లు కూడా వేసుకుంటున్నాను, బ్లాక్ కిస్మిస్, అదేవిధంగా మన గ్రీన్ కిస్మిస్లు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇవి చిరోంజి సీడ్స్ అండి. ఈ చిరోంజి సీడ్స్ని కూడా వన్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇవి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. చిరోంజి సీడ్స్ అయితే మన షీర్ కుర్మాకైతే తప్పకుండా వేసుకుంటారు, లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. ఇలా మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి వేగిపోయిన తర్వాత ఇప్పుడు semiya ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది ఆల్రెడీ మనకి రోస్టెడే అయినా కూడా కొంచెం నెయ్యిలో వేయిస్తే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి semiya ని కూడా ఇలా డ్రై ఫ్రూట్స్తో పాటే వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇలా semiya కూడా మంచిగా వేగిపోయాక ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఫిఫ్టీ గ్రామ్స్ semiya కి హాఫ్ లీటర్ వరకు పాలని, చిక్కటి పాలనైతే వేసుకుంటున్నానండి. ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకుంటే మనకు semiya కి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి నేనైతే హాఫ్ లీటర్ పాలను తీసుకొని పాలని కొంచెం ఇలా మరగనివ్వాలి. పాలు ఈ విధంగా కొంచెం మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం షుగర్ని వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల షుగర్ని, అదేవిధంగా మూడు స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ మిల్క్ మేడ్ని అయితే వేసుకుంటున్నానండి. మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అనుకుంటే నేను కొంచెం తక్కువ స్వీట్గా చేశాను.
మీకు స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే
నాలుగు స్పూన్ల షుగర్ని వేసుకోండి, నాలుగు స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. వేసుకొని కొంచెం అది మొత్తం కరిగించుకోవాలి. కరిగిన తర్వాత కొద్దిగా ఒక పావు స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని వీటన్నింటిని మంచిగా కరిగించుకోవాలి. ఇవన్నీ కరిగిపోయి పాలు మళ్ళీ ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ semiya ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ semiya ని కొంచెం ఉడకనివ్వాలి. మనకి ఈ semiya చాలా సన్నగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. జస్ట్ ఒక్క వన్ మినిట్ లేదా టూ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. టూ మినిట్స్ ఉడికించి కొద్దిగా అది సాఫ్ట్గా అనిపివ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొద్దిగా నెయ్యి కావాలనుకుంటే నెయ్యిని కూడా వేసుకోండి. వేసుకొని ఇలా కొంచెం ఇలా పొంగొచ్చి మనకు semiya కొద్దిగా సాఫ్ట్ అయినట్టుగా కనిపిస్తుంది కదా, ఇలా అవ్వగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకు చూడండి పాలు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటేనే మనకు sheer khurma బాగుంటుంది. మనకు స్టవ్ ఆఫ్ చేశాక ఇంకొద్దిగా కొంచెం గట్టి పడుతుంది కాసేపటికి, కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే కొంచెం semiya మెత్తబడగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి ఎంతో టేస్టీ అయిన sheer khurma recipe రెడీ అయిపోయింది.
మనకు sheer khurma తినాలనిపించినా మనకి ఇచ్చే వాళ్ళు పక్కన ఉండరు కదా, అలాంటి వాళ్ళు ఇలా షీర్ కుర్మానైతే చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండ్ పాలలో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా బాగుంటుందండి. తొందరగా ఆకలి కూడా వేయదు ఈ sweet తింటే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.